సార్వత్రిక ఎన్నికల్లో అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ఓటేయడం ద్వారా భారత ప్రపంచ రికార్డును నెలకొల్పిందని కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ ప్రకటించారు. గతంలో ఎన్నడూ లేనంతగా మహిళా ఓటర్లు ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియలో భాగస్వాములయ్యారని తెలిపారు. ప్రలోభాలను సమర్థంగా అడ్డుకున్నామని సీఈసీ వివరించారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను పటిష్టంగా నిర్వహిస్తామని స్పష్టం చేశారు.
ప్రపంచంలోనే అత్యధికంగా అరవై నాలుగు పాయింట్ రెండు కోట్ల మంది ప్రజలు ఓటింగు ప్రక్రియలో పాల్గొనడం ద్వారా భారత్ ప్రపంచ రికార్డు సృష్టించిందని కేంద్ర ప్రధాన ఎన్నికల కమిషనర్ రాజీవ్ కుమార్ చెప్పారు. రేపు సార్వత్రిక ఎన్నికల ఓట్ల లెక్కింపు సందర్భంగా ఏడు విడతల్లో పోలింగ్ జరిగిన తీరును, ప్రత్యేకతలను రాజీవ్ కుమార్ మిగిలిన ఇద్దరు కమిషనర్లతో కలిసి వెల్లడించారు. దేశవ్యాప్తంగా అరవై ఎనిమిది వేల పర్యవేక్షక బృందాలను ఏర్పాటు చేశామన్నారు. భద్రతా సిబ్బంది, పోలింగ్ సిబ్బంది కలిపి ఒకటి పాయింట్ ఐదు కోట్ల మంది ప్రపంచంలోనే అతిపెద్ద ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారని వివరించారు. నగదు, ఉచితాలు, డ్రగ్స్, మద్యం కలిపి ఎన్నికల సందర్భంగా పదివేల కోట్ల విలువైన సొత్తును జప్తు చేసినట్లు రాజీవ్ కుమార్ వివరించారు. రెండు వేల పంతొమ్మిదిలో ఈ మొత్తం కేవలం మూడు వేల ఐదు వందల కోట్లేనని చెప్పారు. అన్ని పార్టీలు లేవనెత్తిన అంశాలను పరిశీలించినట్లు చెప్పారు. అగ్రనేతలకు కూడా నోటీసులు ఇచ్చామని, చాలా మందిపై ఎఫ్ఐఆర్లు నమోదు చేశామని పేర్కొన్నారు. ఎన్నికల ప్రక్రియను శుద్ధి చేసేందుకు చాలా మంది అధికారులను బదిలీ చేసినట్లు రాజీవ్ కుమార్ వెల్లడించారు. కేవలం ముప్పై తొమ్మిది చోట్ల రీపోలింగ్ చేయాల్సి వచ్చిందన్న ఆయన రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల నలభై చోట్ల రీపోలింగ్ చేసినట్లు తెలిపారు. గత నాలుగు దశాబ్దాలతో పోలిస్తే జమ్మూ కాశ్మీర్లో అత్యధికంగా యాభై ఒకటి పాయింట్ సున్నా ఐదు శాతం పోలింగ్ నమోదైందని వివరించారు. అక్కడ యాభై ఎనిమిది పాయింట్ ఐదు ఎనిమిది శాతం మంది ఓటు హక్కు వినియోగించుకున్నట్లు తెలిపారు.
We have created a world record of six hundred forty-two million proud Indian voters. This is a historic moment for all of us. six hundred forty-two ever anywhere in the world in any of the electoral exercise. That's what is the number of voters. This is one point five times of the voters of all G seven countries, and it is two point five times of the voters of twenty-seven countries in the E U. That has been the incredible power of the voters of India. There are three hundred twelve million proud women voters. This is also the highest ever in the world. It is larger than the two thousand nineteen elections, both the total and the women voters. And we want to give them a standing ovation to all our voters by this. I would ask all of you to join and hand. These are you are all our voters. So we, we thank you all.
ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్న రిటర్నింగ్ అధికారులను, జిల్లా పాలనాధికారులను ప్రభావితం చేశారని ఆరోపణలకు ఆధారాలిస్తే వారిపై చర్యలు తీసుకుంటామని సీఈసీ తెలిపారు. ఓట్ల లెక్కింపు మొదలయ్యేలోపు వారెవరో చెప్పాలని సూచించారు. పుకార్లు వ్యాప్తి చేసి అనుమానపు నీడలోకి అందరినీ లాగలేరని రాజీవ్ కుమార్ స్పష్టం చేశారు. నూట యాభై మంది కలెక్టర్లను కేంద్ర హోంమంత్రి అమిత్ షా పిలిచారని కాంగ్రెస్ నేత జైరాం రమేష్ చేసిన ఆరోపణలపై ఈ మేరకు సీఈసీ స్పందించారు. డెబ్బై ఏళ్ల నుంచి ఉన్న భారత ఎన్నికల వ్యవస్థలో అన్ని నియమ నిబంధనల మేరకే జరుగుతున్నాయని చెప్పారు. ఓట్ల లెక్కింపు ప్రక్రియను పగడ్బందీగా నిర్వహిస్తామని చెప్పారు.
काउंटिंग का और सारे इलेक्शन प्रोसेस का एक बहुत ही रोबस्ट सिस्टम है। हम नहीं समझते किसी दूसरी जगह में इतना रोबस्ट सिस्टम हो सकता है जहां एक एक पार्ट डिसाइडेड है। कल छह बजे क्या होना है, सवा छह क्या होना है, साढ़े छह क्या होना है, एक पार्ट खुलेगा तब दूसरा जाएगा, किस जगह में कैंडिडेट होना है। काउंटिंग का भी ऐसे ही पूरा प्रोसेस कोडिफाइड है और वहां माइक्रो ऑब्जर्वर्स हैं, ऑब्जर्वर्स हैं, कौन नहीं है। कम से कम कम से कम सत्तर अस्सी लाख लोगों के बीच में ये काम हो रहा है। कहीं से कहीं तक कोई गलती इस प्रोसेस में हो ही नहीं सकती, सिस्टमिक गलती नहीं हो सकती।
ఎన్నికల ప్రక్రియను వేసవి రాకముందే పూర్తి చేయాలనేది ఈ ఎన్నికల నుంచి తాము నేర్చుకున్న అతిపెద్ద విషయమని సీఈసీ రాజీవ్ కుమార్ చెప్పారు.